Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి చెల్లి శ్రీమంతం వీడియో. చాలా లేట్ అయిపోయిందండి వీడియో అయితేను, కొన్ని ఎడిటింగ్ వల్ల ప్రాబ్లమ్స్ వల్ల. ఇంకో ఫస్ట్ అయితే ఇంకా మార్నింగ్ 6:58కి అయితే ముహూర్తము. ఇంకా గాజులు ఆయన వస్తారు కదా, గాజులు వేస్తారు కదా, ఆయన అయితే వచ్చేసారు, టైంకి వచ్చేసారు. 6, 6:30 అలా వచ్చేసారనమాట. ఆయన వచ్చి అందరికీ అయితే గాజులు అవి పేర్చుకుంటున్నారు. మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు, మావయ్య గారు వాళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా గాజులు అవి వేయించారనమాట. అందుకని నేనైతే ఎక్కువ గాజులే తెచ్చుకున్నారు. వచ్చిన వాళ్ళందరికీ గాజులు వేశారు. మొత్తం గాజులన్నీ కూడా ఎంత నీట్గానో పేర్చి పెట్టుకున్నారు. అంటే ఏది దానికి ఎవరు వస్తే వాళ్ళకి వేసేలాగా సైజుని బట్టిని. ఇంకా మా పిల్ల అయితే ఇలా రెడీ అయింది. మార్నింగ్ కదా కొంచెం డల్గా ఉంది ఫేస్ అయితేను, అంటే కొంచెము యాక్టివ్ లేదు. అంటే వెంటనే లేపేసి తీసుకొచ్చేసాను, ఇంకా పడుకునేదాన్ని. ముహూర్తం టైం అయిపోతుంది, ఇది కూడా చూస్తుందని. ముందైతే మేము మార్నింగే రెడీ అయిపోవడం వల్ల మామూలు శారీ కట్టుకున్నాం అనమాట. ఇక్కడ పళ్ళన్నీ పేర్చుతున్నారు, ఇవన్నీ మేము ఇవ్వాలన్నమాట చెల్లికి, అంటే పుట్టింటి వాళ్ళు ఇచ్చేది పళ్ళు అని అవన్నీ కూడా పేర్చుతున్నారనమాట. ఈయనైతే గాజులు అవి కూడా పేర్చుకుంటున్నారు. ఇంకా టైం ముహూర్తం టైం అయిపోతుందని ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. ఇంకా టైం ముహూర్తం అయితే వచ్చేసింది. ముహూర్తం టైం కల్లా గాజులు వేయాలన్నమాట. ముందు ఆయన గాజులన్నీ దేనికి దానికి విడిగా ఏం వేయాలన్నవి చూసుకుని పెట్టేసుకున్నారు. ఇంకైతే వేసేస్తున్నారనమాట. ఇప్పుడు చెల్లికి ముహూర్తానికి వేసేస్తున్నారు గాజులన్నీ. ఇంత అని లెక్క ఉంటుంది కదా, అలా అయితే వేస్తారనమాట గాజులన్నీ. నెక్స్ట్ అయితే వచ్చిన వాళ్ళందరికీ కూడా గాజులు వేస్తున్నారు. ఇంకైతే ఇంకో నేను ఈ శారీ కట్టుకున్నాను ఫస్ట్ సింపుల్గాను. నెక్స్ట్ అయితే ఇంకా చెల్లికి అన్ని శారీ అది ఇవ్వాలి. తర్వాత ఇంకా అందరికీ గాజులు అయితే వేయించుతున్నారు. అంటే మొత్తం వచ్చిన వాళ్ళందరూ కూడా గాజులు వేయించుకుంటున్నారు. నాకు వేయించుకుంటున్నాను, మా చెల్లి అయితే ఏం వేయించుకుంటావు అది ఇది అని అడుగుతుంది. ఇది చెల్లిని అయితే ఇంకా వీడియోలో చూపించట్లేదండి, దానికి ఇంట్రెస్ట్ లేదు. అందులోనూ కూడా కొంచెం కడుపుతో ఉంది కదా, ఇంకెందుకని చూపించట్లేదు నేను కూడా దాన్ని. ఇతనైతే ఇంకా అడుగుతున్నారనమాట, ఏ గాజులు వేసుకుంటారు ఏంటో అని అడుగుతున్నారు. చెల్లి అయితే చెప్తుంది ఏం వేయించుకోవాలి ఏంటన్నది. అందరూ వేయించుకున్నారండి. చెల్లి వాళ్ళ ఆడపడుచులు, చెల్లికి ఇద్దరు ఆడపడుచులు ఉన్నారు, ఇద్దరు వేయించేసుకున్నారు. నెక్స్ట్ అయితే ఇంక నేను కూడా వేయించుకుని ఇంకా చెల్లి అయితే శారీ చేంజ్ చేసుకోవాలి. నేనైతే శారీ పెట్టాలి దానికి, అంటే పుట్టింటి శారీ ఉంటుంది కదా, పుట్టింటి శారీ నుంచి శారీ అది పెడతాం కదా, అది అయితే మార్చుకుని రావాలి. మా పిల్ల పక్కన కూర్చుని పిచ్చి పిచ్చి కోతి కోతి చేష్టలన్నీ చేస్తూ ఉండేది. దీనికి పాపం ఏమీ తోచలేదు, ఎవరు లేక అటు ఇటు చూస్తూ ఉంది. ఫోన్ మా అమ్మగారికి ఇచ్చి వీడియో తీయమన్నాను. ఇంకా దీన్ని నా పక్కన కూర్చోబెట్టుకున్నాను అలా చేసేస్తుందని. దీనికి కూడా గాజులు వేయించానండి. పిల్లకు కూడా గాజులు ఉన్నాయి, చిన్న చిన్న గాజులు ఉంటాయి కదా డైలీ వేర్ గాజులు, అవి అయితే పిల్లకి తెచ్చారు. అవి కూడా పిల్లకు ఉన్నాయి, అవి అయితే పిల్లకి వేయించాను. ఇవన్నీ కూడా గాజులు చూసారా ఎంతమందికో తెచ్చుకున్నారనమాట, వచ్చిన వాళ్ళందరికీ కూడా వేయించాలని. వెనకాల కూర్చున్నది అయితే అమ్మమ్మ, మా అమ్మమ్మ గారు వెనకాల కూర్చున్నావిడ.
ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. అందరూ కూడా బాగా దగ్గరుండి జరిపించారనమాట చెల్లి ఫంక్షన్ అయితేను, శ్రీమంతం ఫంక్షను. ఇంక ఇది అయిపోయాక ఇంకా వేరే శారీ మీదది వేరే దగ్గర అనమాట. అంటే ఫంక్షన్ అంతా వేరే దగ్గర, ఇంట్లో గాజులు మట్టుకు వేయించారు. కొంచెము ఇల్లు అది ఫ్రీగా ఉంటుందని వేరే దగ్గర అయితే పెట్టారు. ఇవైతే నేను వేయించుకున్న గాజులు ఇలా వేయించుకున్నాను, రెడ్ గ్రీన్ కలిపి కాంబినేషను. ఇప్పుడైతే చెల్లి వాళ్ళ అత్తయ్య గారు అది వేయించుకుంటున్నారండి గాజులు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకో నేనైతే శారీ మార్చేసుకుని వచ్చాను అనమాట. శారీ చేంజ్ చేస్తాను. ఇదైతే పట్టు చీర కట్టుకున్నాను. శారీ అయితే చాలా బాగుంటుంది శారీ. పిల్లకు కూడా గాజులు వేయించాను, మీకు క్లిప్ చూపించాను కదా, ఇప్పుడు పిల్లకు గాజులు వేయించుతున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా టిఫిన్ చేయడానికి పైకి వచ్చాము. ఇంకా వీళ్ళైతే ఆడుతున్నారు. వీళ్ళైతే మా మావయ్యల పిల్లలు, అంటే కవల పిల్లలు ఒకరితో వచ్చింది, చూపించాను కదా రామాని ముందు వీడియోలోను తనును. ఇంకా మావయ్య ఇద్దరు పిల్లలును వీళ్ళతో శుభ్రంగా ఆడేస్తుంది. ఇది ఇంకా మామూలుగా బీభత్సంగా ఎగిరేస్తుంది. ఓకే
ఎందుకంటే
పిన్ని, ఏం ఫంక్షను,
ఉపనయనం
ఏం ఫంక్షన్ చెప్పింది?
శ్రీమంతం.
శ్రీమంతమా? నువ్వు గాజులు చూపించి నీ గాజులు వేయించుకున్నావు కదా.
ఆడుకున్నదండి.
వాళ్ళందరూ పైకి వచ్చి అయితే అలా సరదాగా ఆడుకుంటున్నారు. నెక్స్ట్ అయితే ఇంకా చెల్లికి బ్యూటిషియన్ పెట్టారనమాట, శారీ డ్రేపింగ్ అలాగే హెయిర్ స్టైల్కి. మామూలుగా ఇంకా చెల్లి వాళ్ళు ఏంటంటే ఇంకా వేయించారు, నాకు కూడా వేయించారు. నేనైతే హెయిర్ స్టైల్ వేయమన్నాను. హెయిర్ స్టైల్ అయితే చాలా బాగా వేశారండి, చాలా బాగుంది. వచ్చిన వాళ్ళందరూ కూడా హెయిర్ స్టైల్ ఎక్కడ వేసుకున్నారని అడిగారనమాట. అంత బాగుంది. వాళ్ళిద్దరే వేస్తున్నారు, అక్క చెల్లెళ్ళు అట వాళ్ళిద్దరును. వీళ్ళది ముమ్మిడి వారం అట. ఇద్దరికి కూడా బ్యూటీ పార్లర్లు ఉన్నాయి విడివిడిగాను. చాలా బాగా వేశారండి. మొత్తం మేకప్ కూడా, అంటే మేకప్ అంటే మేము ఏం వేయించుకోలేదు, జస్ట్ కాంపాక్ట్ పౌడర్ రాశారు. నెక్స్ట్ అయితే చిన్నగా మెరుపులు అయితే అలా అలాగా బ్లష్ చేశారనమాట బ్రష్ తోటి, అంతే. కానీ చాలా లుక్ వచ్చింది వాళ్ళు చేయడము. హెయిర్ స్టైల్ అయితే చాలా బాగా వేశారు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ హెయిర్ స్టైల్ని విగ్ జస్ట్ అలా విగ్గు పెట్టేసుకున్నానేమో అనుకున్నారు, అంత బాగా వేశారనమాట. హెయిర్ అంత బాగా నీట్గా దిద్దారనమాట. చాలా బాగా వేశారండి ఇద్దరు కూడాను. చెల్లికి మొత్తం శారీ డ్రేపింగ్లు అన్నీ వీళ్ళే చేశారు. మొత్తం 3 శారీస్ కట్టుకుంది మార్నింగ్. 3 శారీస్ కూడా నీట్గా డ్రేప్ చేశారు. కొంచెము దానికి కూడా హడావిడి అయిపోయింది, ముహూర్తం హడావిడి అయిపోయింది. కానీ చాలా మంచి హెయిర్ స్టైల్ చేశారు. మా చెల్లి వాళ్ళ వదిన గారికి అయితే ఇంకా మంచి హెయిర్ స్టైల్ వేశారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ హెయిర్ స్టైల్ వేశారు, మార్చి మార్చి వేశారనమాట. చాలా బాగున్నాయి హెయిర్ స్టైల్స్, అందరూ కూడా బాగున్నాయి బాగున్నాయి అన్నారు. నేనైతే అసలు వేయించుకుంటానో లేదో అనుకున్నాను, ఎందుకంటే టైం అయిపోతుంది, అప్పటికేను టైం అయిపోతుంది టైం అయిపోతుంది అంటున్నారు. అప్పటికే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేయించుకున్నాను అనమాట, టైం అయిపోతుందని. అలా అలా జస్ట్ అలా వేశారు. కానీ హెయిర్ స్టైల్ మాత్రం చాలా వేశారు. మా పిల్ల మాత్రం పిచ్చ పేచి పెట్టిందండి. దానికి లిప్స్టిక్ అంటే చాలా ఇష్టము. ఇంకా లిప్స్టిక్ కావాలి లిప్స్టిక్ కావాలి అని పేచి పెట్టేసింది. దానికి లిప్స్టిక్ వేసే వరకు ఊరుకోలేదు. ఆఖరికి అది నీట్గా రెడీ అయిపోయి ఏవేవో చేసేసుకుంది. ఇదంతా కూడా వేరే దగ్గర శ్రీమంతం అని చెప్పాను కదా, వేరే హౌస్ దగ్గర మొత్తం అంతా ఇలా నీట్గా డెకరేట్ చేశారనమాట. మా మరిది గారు అదిని, వదిన గారు మరిది గారు వీళ్ళందరూ కూడా ఇలా డెకరేట్ చేసుకున్నారు. పళ్ళు ఫ్రూట్స్ అన్ని ఇలా తీసుకొచ్చారు, చాక్లెట్స్ పుచ్చకాయలు అన్నీని. ఇంకో నేనైతే ఇలా రెడీ అయ్యాను. కుంకుమ అయితే మర్చిపోయానండి పెట్టుకోవడము. వాళ్ళు వెంటనే వచ్చేసాను. చూడండి హెయిర్ స్టైల్ ఎంత బాగుందో. చాలా ట్రై చేశాను హెయిర్ స్టైల్ చూపించడానికి. ఇదిగోండి హెయిర్ స్టైల్ ఇదే. ఇవన్నీ కూడా ఫ్రూట్స్, స్వీట్స్, ఫ్రూట్స్. ఇందాక చూపించినవి చాక్లెట్స్. చూసారా ఎన్ని ఉన్నాయో. ఆ పక్కనేమో పనసపళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా వచ్చిన పిల్లలందరూ కూడా అక్కడ చాక్లెట్స్ దగ్గరే ఉన్నారు. వీళ్ళు మా మావయ్య పిల్లలు. మా పిల్ల అయితే ఇంకా నిమిషానికి ఒకసారి వెళ్ళి చాక్లెట్స్ అన్నీ తెచ్చేసుకుని అదే అవగొట్టేసింది. ఇక్కడ చూడండి ఎన్ని బాగా సర్దారో. నా హెయిర్ స్టైల్ అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో హెయిర్ స్టైల్ అయితేను. That's the vlog friends. మీకు గనక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching. ఇంకా ఫుల్ వీడియోస్ ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. బాయ్.